హలో అండి అందరికీ, welcome to my channel AR creations. ఈరోజు నేను మీకు పూసకుట్టు ఇంకా పూసకుట్టు లోడింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తాను. వాటికైతే నేను చూడండి నార్మల్ థ్రెడ్స్ తీసుకున్నాను. ఇంకా వర్క్ థ్రెడ్స్ కాకుండా నార్మల్ థ్రెడ్స్తో మనం పూసకుట్టు వేసుకోవచ్చండి. అలాగే మార్కరు, పిన్స్, ఇంకా పైపింగ్ థ్రెడ్ అవన్నీ తీసుకున్నా అండి. నేను పూసకుట్టు కోసం ఫస్ట్ ఒక లైన్ డ్రా చేస్తున్నాను. పూసకుట్టు వేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. పూసకుట్టుతో మనం అన్ని రకాల డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్నా చూడండి. పూసకుట్టు ఇలా రెండు పూసలు అంటే 2-2 పూసలు మాత్రమే ఇలా తీసుకుంటూ నెమ్మదిగా మనము తీసుకోవాలి. రెండు దారం కండలు తీసుకున్నా అండి నేను. ఆ రెండు దారం కండల్ని ఈక్వల్గా ముడివేశాను. ముడివేసి దాంతో నేను రెండు పూర్ల దారంతో ఇలా నీడిల్తో నేను పైకి తీస్తున్న దారాన్ని అయితే. ఇంకా ఇది వేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేశారంటే మీకు తెలుస్తుంది. నార్మల్ దారమే యూజ్ చేయాలండి దీనికి. ఇంకా మనం వర్క్ థ్రెడ్, సిల్క్ థ్రెడ్ కానీ జరీ థ్రెడ్ కానీ యూజ్ చేయకూడదు. ఇది యూజ్ చేస్తేనే ఇంకా పూసలు అనేవి పర్ఫెక్ట్గా అంటే ఊడిపోకుండా ఆగే అవకాశం ఉంటుంది. ఇలా నేను టోటల్గా అయితే పూసకుట్టు వేసుకున్నాను అండి. చూడండి, పూసకుట్టు సింగిల్ లైన్ వేసుకోవడం చాలా ఈజీ. మనకు గొలుసు కుట్టు ఆల్రెడీ వచ్చు కాబట్టి గొలుసు కుట్టులా వేసుకుంటూనే అందులో రెండు రెండు పూసలు జోడిస్తూ వేసుకున్నాను నేను. డబల్ థ్రెడ్ యూజ్ చేస్తానండి. ఇప్పుడు నేను లోడింగ్ ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తా పూసకుట్టుతో. గొలుసుకు అంటే నార్మల్ థ్రెడ్తో లోడింగ్ ఆల్రెడీ నేను మీకు చూపించా కదండి. ఇప్పుడు నేను పూసకుట్టుతో ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ఇంకా పైపింగ్ థ్రెడ్ నేను ఇలా అతికించుకున్నాను కదా, దాన్ని నేను 4 పూసలు అంటే 4 4 పూసలు తీస్తున్నా చూడండి. ఇలా క్రాస్గా 4 పూసలు తీసి నేను వేసుకుంటున్నాను. ఇంకా నేను ఆల్రెడీ మీకు లోడింగ్ చెప్పినప్పుడు చెప్పాను, మనము పైనుంచి కిందికి తీసేటప్పుడు పై వైపున ముందుకు నాట్ వేసుకోవాలి, అలా కింది వైపున వెనక్కి నాట్ వేసుకోవాలి. ఇలా అటు ఇటు అటు ఇటుగా అటు 4 ఇటు 4 పూసలు తీస్తూ గొలుసు కుట్టు అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా ఈజీగా ఇలా లోడింగ్ ఫినిష్ అయింది చూడండి. లోడింగు వేయడం అయితే టోటల్గా ఫినిష్ అయిపోయిందండి. ఇంకా ఈ పూసలతోనే అంటే పూస కుట్టుతోనే చాలా చాలా డిజైన్స్ అయితే వేసుకోవచ్చు అని చెప్పాను కదా. నేను లీవ్స్ వేస్తున్నా అండి వీటితోని. ఇలా లీవ్స్ అయితే నేను డ్రా చేశాను కదా. ఇప్పుడు ఈ డ్రా చేసిన ప్లేసెస్లో నేను పూసలతోని అంటే వీటితోని నేను ఇలా లీవ్ వేస్తున్నా చూడండి. గొలుసు కుట్టులాగానే వేసుకుంటూ ఇలా మెల్లమెల్లగా అయితే మనం లీవ్స్ వేసుకోవచ్చు అండి. లీవ్స్ ఒక్కటే కాదు, ఎలాంటి డిజైన్ అయినా మనము పూసకుట్టుతో వేసుకోవచ్చండి. ఓన్లీ గొలుసు కుట్టుతో వేసుకోవచ్చు, ఓన్లీ పూసకుట్టుతో కూడా మనము ఎంత హెవీ డిజైన్ అయినా బ్లౌజ్కి కానీ డ్రెస్సెస్కి కానీ శారీస్కి కూడా మనం డిజైన్ చేసుకోవచ్చండి.
వేసేటప్పుడు నాట్స్ వేయడం చాలా చాలా ఇంపార్టెంట్ కదండి. నేను ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు మెన్షన్ చేశాను. నాట్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు నేను ఇలా ఒక లీవ్ అయితే ఫినిష్ అయింది చూడండి. నేను మధ్యలో నుంచి కూడా చిన్నగా ఒక 4 పూసలతో లైన్ వేశాను. ఇలా టోటల్గా 3 లీవ్స్ కూడా వేసుకుంటున్నాను నేను. ఇది జస్ట్ డిజైనింగ్ ఎలా వస్తుంది, ఎలా అంటే పూసలతోని ఎలా తిరుగుతుంది అని చూపించడానికి మీకు నేను ఇలా లీవ్స్ అయితే వేస్తున్నా అండి. చివర్లో నేను 3 లీవ్స్ ఉన్నాయి కదా, 3 లీవ్స్ వేటి వాటికే నేను నాట్స్ వేస్తున్నా అండి. నాట్స్ అనేవి ఎక్కడైతే మనం ఫినిష్ చేస్తామో ఒక డిజైను అక్కడ వేసేసుకోవాలి. నెక్స్ట్ వేరే డిజైన్స్ వేరే పక్క ఫ్లవర్ స్టార్ట్ చేసేటప్పుడు మళ్ళీ నాట్స్తో నేను స్టార్ట్ చేసుకోవాలండి. ఇలా లీవ్స్ వేయడం అయితే ఫినిష్ అయింది కదా. ఇప్పుడు నేను మీకు లోడింగ్తో ఎలా వేసుకోవాలి అంటే మనం నెక్స్కి లోడింగ్ ఎక్కువగా యూస్ చేస్తామండి. ఇంకా బ్లౌజ్ హ్యాండ్స్కి కూడా మనం డిజైన్ కూడా వేసుకోవచ్చు లోడింగ్తో. ఇలా నేనైతే ఒక లైన్ డ్రా చేసుకున్నాను కదా. ఇంకా పైపింగ్ థ్రెడ్ నేను దీనికి ఇలా అతికించుకుంటున్నాను అండి. ఇలా అయితే పైపింగ్ థ్రెడ్ అతికింది కదా. ఇలా అతికిన తర్వాత మనం లోడింగ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక లైన్ గీసి మీకు లోడింగ్ ఎలా వేయాలో చెప్పాను కదండి. అలాగే ఇక్కడ కూడా నేను 4 పూసలు తీసుకున్నాను. 4 పూసలతో నేనైతే తీసుకుంటున్నానండి. దారానికి 4 పూసలతో క్రాస్గా నేను లోడింగ్ వేసుకుంటున్నాను చూడండి. ఇలా అటువైపు ఇటువైపు స్టిచ్ చేసుకుంటూ ఇంకా నాట్స్ వేసుకుంటూ లోడింగ్ అయితే వేసుకోవాలండి. ఈ రౌండ్ నేను మీకు ఎందుకు వేసి చూపిస్తున్నా అంటే మనం నెక్కి వేసుకున్నప్పుడు రౌండ్ నెక్ వస్తుంది కదా. సో నేను లైన్ ఒకటే వేసాను కాబట్టి రౌండ్ ఎలా తిరుగుతుందనే డౌట్ మీకు వస్తుంది. అందుకే నేను ఇలా రౌండ్ వేసాను చూడండి. ఫినిషింగ్ ఇలా వచ్చింది లోడింగు. పూసగుట్టుతో ఇలా లోడింగ్ అయితే వేసుకున్నాను. ఇంక ఈ లోపల ఉంది కదా, లోపల నేను సింగిల్ లైన్ బీడ్స్తోని సింగిల్ లైన్ వేసుకుంటున్నాను అండి పూసకుట్టుతోనే. ఇలా మనం టోటల్గా కూడా ఫిలప్ చేసుకోవచ్చు ఓన్లీ బీడ్స్తోనే టోటల్గా ఈ డిజైన్ అనేది ఫిలప్ చేసుకోవచ్చు అండి. ఇలా నేను రౌండ్ కూడా ఫినిష్ చేసుకుంటున్నాను చూడండి. వీటిలో మనకు చాలా రకాల బీడ్స్ దొరుకుతాయి కాబట్టి మనకి ఇలా వేయడం, లోడింగ్ వేయడం ఇంకా పూసగుట్టు వేయడం అనేది వచ్చిందంటే మనం ఏ రకమైన బీడ్స్తో అయినా వేయగలుగుతామండి. అన్నిటికీ ఒకే ప్రాసెస్, అన్నిటికీ ఒకటే కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఫినిషింగ్ ఇలా వచ్చింది పూసకుట్టు అండ్ పూసకుట్టు లోడింగ్ అండి. మీకు నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నా వీడియోస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching అండి.